అండి, welcome back to Varu Miracle. నేను మీ శ్రావణి. ఈరోజు మనం రైస్లోకి, చపాతీలోకి, రోటీలోకి మల్టీగా తీసుకోగలిగే, మల్టీగా తినగలిగే గోరుచిక్కుడుతో కారం చేసుకుందాం. goruchikkudu కొబ్బరి కారం చేసుకుందాము. ఎప్పుడు కూరలే కాకుండా ఒకసారి ఇలా కూడా ప్రయత్నం చేద్దాం, ట్రై చేద్దాము. ఇది అన్నంలోకి సైడ్ డిష్గా చేసుకోవచ్చు, పప్పుచారులో కానీ, సాంబార్లో కానీ, రసంలో కానీ, దేంట్లోకైనా సైడ్ డిష్గా కూడా తీసుకోవచ్చు. లేదంటే డైరెక్ట్గా రైస్లో కూడా తినొచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. ముందుగా నేనైతే హాఫ్ కిలో తీసుకున్నాను. ఇవి goruchikkudu half kilo తీసుకొని ఇలా తుంచేసుకొని వీటిని ఇలా ముక్కలు చేసుకొని ఈ సైజు పెట్టుకోవాలా, బాగుంటాయి. సాల్ట్ వేసి కడిగాను, కడుగుతున్నాను. వీటిని కుక్కర్లో వేసేసుకొని ఒక విజిల్ వచ్చేదాకా పెట్టేసుకుందాం. కుక్కర్లో వేసుకుందాం. ఒక్క విజిల్ వస్తే సరిపోతుందండి. మరీ మెత్తగా అయినా కూడా మళ్ళీ మనం ప్యాన్లో ఫ్రై చేసేటప్పటికి ఇంకా మెత్తగా అయిపోతాయి. అందుకే ఒక విజిల్ వస్తే సరిపోతాయి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూను సాల్ట్ వేద్దాం. కావలసినంత వాటర్ వేసేసి ఒక విజిల్ పెట్టేసుకుందాం. కుక్కర్ విజిల్ వచ్చేటప్పటికి మనకు మిక్సీ జార్లో ఒక హాఫ్ చిప్ప కొబ్బరి ముక్కలు, 10-12 వెల్లుల్లిపాయలు, 2 టేబుల్ స్పూన్స్ పుట్నాల పప్పులు, 2 టేబుల్ స్పూన్స్ నువ్వులు. నువ్వులు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు. అలాగే 2 స్పూన్స్ కారం. ఇప్పుడు ఇవన్నీ ఇలా కోర్స్గా మిక్సీ చేసుకుంటే సరిపోతుంది, మరీ మెత్తగా ఉన్నా బాగుండదు. ఇప్పుడు విజిల్ వచ్చింది కదా, కుక్కర్ విజిల్ తీసేసాం. ఇదిగో చూడండి, ఇలా ఉడికితే చాలు. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని తాలింపు పెట్టుకుందాం. ప్యాన్ వేడెక్కింది కదా, ఆయిల్ వేసేసుకుందాము. పోపు దినుసులు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే కరివేపాకు, కొద్దిగా పసుపు, కొంచెం ఎర్రగా వేగితే ఫ్లేవర్ బాగుంటుంది ఉల్లిపాయలు. ఇప్పుడు మనము ఉడికించి పెట్టుకున్న గోరుచిక్కుడు వేసేద్దాం. వీటన్నిటిని ఇప్పుడు ఒకసారి కిందకి మీదకి కలుపుకుందాం. ఓ 2 మినిట్స్ ఇలాగే మీడియం ఫ్లేమ్ మీద లేదా లో ఫ్లేమ్ మీద మాడిపోకుండా కలుపుతూ ఉండాలి. అప్పుడు దీంట్లో ఉన్న వాటర్ అంతా కూడా ఇంకిపోతాయి. మనకి ఈ కారం అనేది, ఇది కాయలు అనేవి కొంచెం పొడి పొడిగా వస్తాయి. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న కారం కూడా వేసుకుందాము. కొంచెం తీస్తున్నాను నేను, తక్కువ వస్తే మళ్ళీ వేసుకుందాము. లో ఫ్లేమ్ పెట్టుకొని మొత్తం అంతా కలిసేలాగా కలపాలి. చూడండి, లో ఫ్లేమ్ మీద కలిపితే ఇలా పొడి పొడి అవుతుంది చూడండి. అయిపోయింది గోరుచిక్కుడు కొబ్బరి కారం రెడీ. కావాలంటే ఉప్పు తక్కువైందో ఎక్కువైందో చూసుకోవచ్చు. ఇప్పుడే తక్కువైనట్టయితే కొంచెం వేసుకోవచ్చు. సో స్టవ్ కట్టేద్దాం. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో, టేస్ట్ కూడా చాలా బాగుంది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీ. అండ్ గోరుచిక్కుడు అంటే ఇష్టపడని వాళ్ళు కూడా ఇట్టే తినేస్తారు. ఎప్పుడు కూరలు పులుసులు అవే కాకుండా ఒకసారి ఇలా కూడా చేసినట్టయితే తింటారు లేదో అర్థమవుతుంది మీకే. సో మీరు కూడా ఇంట్లో తప్పకుండా చేయండి. ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుందాం. అన్నంలోకైనా, చపాతీలోకైనా, రోటీలోకైనా, సైడ్ డిష్గా అయినా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Until then bye, thanks for watching.